ఈ రోజు మనం శ్రీ అనంత పద్మనాభ స్వామి అవతరణ గురించి తెలుసుకుందాం. చాలా కాలం క్రితం divakar ముని అనే మహాత్ముడు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కోసం గాఢమైన తపస్సు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన ఆశ్రమం వద్ద ఓ చిన్న బాలుడు ప్రత్యక్షమవుతాడు. ఆ బాలుడి రూపం, తేజస్సు చూసి మునికి ఎంతో ఆకర్షణ కలిగింది. ఆ ముని ఆ బాలుడిని తనతో ఉండమని కోరాడు. అప్పుడు బాలుడు ఒక షరతు పెట్టాడు. నన్ను ఏమీ అనకూడదు, ఏమైనా నన్ను నిందిస్తే వెంటనే వెళ్లిపోతాను అని. ముని వెంటనే ఆ షరతు అంగీకరించాడు. ఆ బాలుడు ఎంతో అల్లరిగా ప్రవర్తించేవాడు. కానీ ముని తన సహనంతో అన్ని భరించేవాడు. ఒకరోజు ముని తపస్సు చేస్తూ ఉండగా ఆ బాలుడు ఆయన పూజ సామాగ్రిలో భాగమైన శాలగ్రామాన్ని తీసుకుని ఆడుకోవడం ప్రారంభించాడు. ఇది చూసి మునికి చాలా కోపం వచ్చింది. బాలుడిపై అరిచాడు, ఇలా చేయకూడదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని. ఆ మాట విని బాలుడు ఒక ముసుగుపోయిన చిరునవ్వుతో, నీవు నన్ను చూడాలనుకుంటే అరణ్యంలోకి రా అని చెప్పి వెంటనే అదృశ్యమయ్యాడు. divakar ముని ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ బాలుడు మరెవరో కాదని శ్రీ మహావిష్ణువే అని స్వయంగా గ్రహించి వెంటనే అరణ్యంలోకి ప్రయాణించాడు. అక్కడ ఓ మహావృక్ష రూపంలో శ్రీ మహావిష్ణువు శేషశయన రూపంలో నేలపై విస్తరించి దర్శనమిచ్చాడు. ఆ స్వరూపం దాదాపు 5 కిలోమీటర్ల మేర విస్తరించి ఉండడం వల్ల మునికి పూర్తిగా దర్శించడం సాధ్యపడలేదు. అందుకు ముని భగవంతుని ఇలా ప్రార్థించారు. ఓ స్వామి, నీ పరమ దివ్య స్వరూపాన్ని నా వంటి భక్తులు పూర్తిగా దర్శించుకునేలాగా చిన్న రూపంలో అవతరించండి అని. విష్ణుమూర్తి ఆ ముని ప్రార్థనను మన్నించి తన శేషశయన రూపాన్ని చిన్నదిగా చేసి ప్రస్తుత రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ విగ్రహాన్ని తెచ్చి తిరువనంతపురంలో ప్రతిష్ఠించారంట. ఆ విగ్రహాన్ని తేరినట్టి తిరువనంతపురంలో ప్రతిష్ఠించడంతో శ్రీ అనంత పద్మనాభస్వామి దేవస్థానం రూపం దాల్చింది. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.